అందరికీ నమస్తే అండి. నేను మీ Komuravelli Srinivas, Sri Kamala Arts. So ఇప్పుడు మనం ఫస్ట్ మీ అందరికీ ఆంగ్ల సంవత్సరం ప్రకారంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Two thousand twenty four happy new year, happy new year. Okay, చలో ఈరోజు ఇప్పుడు మనం ఏం టాపిక్ చేయబోతున్నాం అంటే కోరమీసాల కోటిమాయల కొమురవెల్లి మల్లన్న జాతర వివరాలు. ఓకే, జనవరిలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏడవ తేదీన తెల్లవారుజాము నుంచే మనకు కొమురవెల్లి మల్లన్న జాతరకు సంబంధించినటువంటి కార్యక్రమాలు. The first కార్యక్రమం ఏంటంటే దృష్టి కుంభం బలిహరణం అంటారు. ఆ దాంతోనే మనకు కార్యక్రమం అనేది మొదలవుతుంది. స్వామివారి మొట్టమొదటి దృష్టి భక్తుల మీద పడడానికి చేసేటువంటి ప్రక్రియ. దాని తర్వాత అదే రోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ తర్వాత అదే రోజు సాయంత్రం బండ్లు తిరుగుట అంటే శకటోత్సవం అంటారు. సో ఈ బండ్లు తిరుగుట ఎందుకు అనే దాని గురించి ఇంతకుముందు కూడా చాలా వీడియోలు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తా. Mallanna స్వామి రాజ్యంలో ఆయనకు కరువు వచ్చినప్పుడు, ఆయన కళ్యాణానికి కావాల్సినటువంటి ధనం లేనప్పుడు danakota maisamma తల్లి దగ్గరికి వెళ్ళి, అంటే ఆమె ఆజ్ఞ లేకుండా ధనాన్ని తీసుకొని వస్తూ ఉన్నప్పుడు తిరిగి ఎదురైనటువంటి danakota maisamma ఆయన ధనాన్ని ఏడు బండ్లల్లో తీసుకొస్తున్న ధనాన్ని మొత్తం మింగేస్తుంది. కాబట్టి ఇద్దరి మధ్య వాద ప్రతిపాదనలు యుద్ధం జరిగిన తర్వాత ఆయన సో స్వామివారు వాళ్ళిద్దరు ఎవరు ఎవరు మాట్లాడుకున్న తర్వాత తిరిగి ఓహో నాకు తమ్ముడు వరుస అవుతాడని చెప్పి danakota maisamma తల్లి ఆ ఏడు బండ్ల నిండా ధనాన్ని తిరిగి ఇచ్చి స్వామివారిని పంపిస్తుంది. కాబట్టి సో ఆయన ఆ దా ఆ కథలోంచి భాగంగానే మనకు ఇక్కడ కూడా ఆనాటి నుంచి ఈనాటికి ఎవరైతే Mallanna స్వామిని తలుచుకొని danakota maisamma తల్లి దగ్గర ఆ రోజు ఏడు బండ్ల ధనాన్ని ఇస్తున్నప్పుడు ఆమె ఏం కోరుకున్నదంటే, ఒక మనిషి ఏనుగుపై నిలబడి ఏదైనా ఒక వస్తువు పైకి విసిరేస్తే కింద పడితే అది ఎంత ఎత్తుకు ఎదుగుతో అంత మాంసాన్ని ఇమ్మని అడుగుతుంది ఆహారంగా. అప్పుడు Mallanna స్వామి ఏం చేస్తాడంటే, ఓహో సరే అమ్మా అంతకంటే ఎక్కువ ఇస్తా నీకు సమ్మతమేనా అని అడుగుతాడు. సమ్మతమే అంటది ఆమె. అప్పుడు Mallanna స్వామి ఏం చేస్తాడంటే ఒక అద్భుతమైనటువంటి గుమ్మడికాయని తీసుకొచ్చేసి ఆమెకి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసి ఆమె ముందు పగలగొట్టి నా బలిని అందుకో అమ్మా అంటు. ఆమె ఆశ్చర్యపోయి ఏమంటదంటే, Mallanna నీ తెలివికి నా జోహారు, మామూలు విషయం కాదు, మామూలు తెలివి కాదు నీది, రక్తం ఒక్క చుక్క లేకుండా నేను అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చినావు. ఎందుకంటే దీన్ని ఏమంటారంటే కూష్మాండం అంటారు. సో కూష్మాండ బలి అనేది అంత రక్తపాతం కంటే కూడా ఎక్కువ శక్తివంతమైంది కాబట్టి సో అందుకనే అమ్మవారికి ఎవరైనా భక్తిపూర్వకంగా గుమ్మడికాయ కనుక ప్రసాదిస్తే దుమ్ము ధూళి క్షుద్రం ఏ ఉన్నా వెళ్ళిపోతాయి. సో ఆ విధంగా అమ్మవారికి ఆయన గుమ్మడికాయ యొక్క ప్రసాదాన్ని ఇచ్చిన తర్వాత ఏడు బండ్లల్లో ధనాన్ని తీసుకొని వచ్చి రాజ్యాన్ని కాపాడిండు కాబట్టి అదే ఆనవాయితీగా కొమరవెల్లిలో ఇప్పటికి కూడా బండ్లు తిరుగుట శకటోత్సవం రోజు మొత్తం కొమురవెల్లి మల్లన్న చుట్టూ ఉన్నటువంటి ఆ మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఉన్న రైతులు, సో వాళ్ళకున్న వాహనాల్లో ఇప్పుడు మనం ఆ టెక్నాలజీ కొత్త యుగంలోకి వచ్చినాం కాబట్టి బండ్ల పేస్లో కొంతమంది అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆ పాత సంప్రదాయ ప్రకారంగా ఇక్కడ కొంతమంది కొంతమంది రైతులు ప్లస్ అట్లాగే కుమ్మరి వాళ్ళు స్పెషల్గా ఆనాటి దానికి ప్రతిరూపకంగా బండ్లను మాత్రం ముందు పెడతారు. ఆ తర్వాత ట్రాక్టర్లు వాళ్ళ వాళ్ళ స్థాయి స్థితిని బట్టి వాళ్ళు ఇష్టం అనేది తీసుకొచ్చుకొని మొత్తానికి కొమురవెల్లి మల్లన్న చుట్టూ గుడి చుట్టూ మాత్రం ఒక రౌండ్లు అనేది అత్యద్భుతంగా జరుగుతుంది శకటోత్సవం. సో అందులో చాలా మంది ఎక్కడెక్కడో భక్తులు అందరూ కూడా వచ్చి పాల్గొంటారు. సో గతంలో కూడా అక్కడికి ఎవరైతే Mallanna రథాన్ని శకటోత్సవంలో వచ్చి భక్తిపూర్వకంగా ఆ రథాన్ని కనుక లాగినట్లయితే వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. దానికి కారణం ఏంటంటే రథం మీద కొన్ని శక్తులు ఉంటాయి. ఆ దాని గురించి ఒక సపరేట్ వీడియో చేస్తా, ఇప్పుడు టైం లేదు. ఓకే, ఇలా ఏడవ తేదీన మనకి Mallanna స్వామి యొక్క కళ్యాణము, బండ్లు తిరుగుట, దృష్టి కుంభం అనేది జరుగుతుంది. ఆ తర్వాత రెండవ రోజు ఎనిమిదవ తేదీన ఆలయంలో ఉన్నటువంటి అర్చక స్వాములు ప్రత్యేకంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేక లక్ష బిల్వార్చన అనేది చేస్తారు. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది బిల్వం, ఏక బిల్వం శివార్పణం. మూడు ఆకులు కలిగినటువంటి ఒక్క బిల్వాన్ని కనుక మనస్ఫూర్తిగా ఎవరైతే శివుడికి ప్రసాదిస్తే అనేక జన్మ పాపం, జన్మాంతర పాపాలు అంటే మనకు తెలియ తెలిసి తెలియక చేసినటువంటి జన్మ జన్మల నుంచి వచ్చినటువంటి పాపాలన్నీ కూడా నశింపజేయడానికి భక్తిపూర్వకంగా ఇచ్చే ఒకే ఒక బిల్వపత్రం శివుడికి ఇష్టం. అటువంటిది కొమురవెల్లి మల్లన్నకి దర్శనానికి వస్తున్నటువంటి భక్తులందరికీ ఆయు, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ వాళ్ళ కోరికలన్నీ నెరవేరి వాళ్ళు శాంతిగా ఉండి విశ్వశాంతికి ఉపయోగపడే విధంగా వాళ్ళకి శాంతి చేకూర్చడానికే అత్యద్భుతమైనటువంటి లక్ష బిల్వార్చన కార్యక్రమం అనేది జరుగుతుంది. Then cut చేస్తే నెక్స్ట్ అందరూ ఇది దీనికి చాలా తక్కువ మంది వస్తుంటారు, ఇది ఓకే. కానీ తర్వాత నెక్స్ట్ బ్రహ్మోత్సవాలు, జాతర హంగామా ఇరవై ఒకటవ తేదీ నుంచి, జనవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి కోర్ర మీసాల కోటి మాయల కొమురవెల్లి మల్లన్న స్వామి యొక్క అంగరంగ వైభవంగా జరిగేటువంటి జాతర. ఆట పాట సంబరాలు మామూలుగా ఉండవు. చూసినోడికి కళ్ళకి పండుగ, విన్నోళ్ళ చెవులకి ఆనందం. అసలు పాల్గొన్న మనసు అద్భుతంగా ఉంటుంది. ఎందుకు వస్తుంది, ఎందుకు ప్రత్యేకంగా ఇట్లా చెప్తున్నా అంటే, రెండు సంప్రదాయాలతో పూజలు అందుకునేటువంటి టెంపుల్ ప్రపంచం మొత్తంలో ఓన్లీ కొమురవెల్లి మల్లన్న మాత్రమే. అటు శైవాగమన ఆగమ శాస్త్ర ప్రకారంగా శైవ సంప్రదాయంలో, ఇక్కడ జానపద సంప్రదాయ ప్రకారంగా ఒగ్గు పూజారుల యొక్క పూజలు, ఒగ్గు డోలు శబ్దాలతోని బోనాలు, పట్నాలు, ముచ్చట మామూలు ఉండదు, అది చూడాల్సిందే. సో ఇసుక వేస్తే రాలనంత జనం ఉంటారు. సో ఇరవై ఒకటవ తేదీ నుంచి మొదలైనటువంటి జాతర నాలుగవ నెల ఎనిమిదవ తేదీకి ముగిసిపోతుంది. మొత్తం ఈసారి పన్నెండు వారాల జాతర వస్తుంది. సో మధ్యలో ఇంకొక అత్యద్భుతం ఏంటంటే మహాశివరాత్రి లింగోద్భవ కాలంలో కూడా కొమురవెల్లి మల్లన్న చాలా అద్భుతంగా ఉంటుంది, చూడవలసిందే. ఇంకా ముఖ్యంగా సో ఇదంతా బాగుంది. మరి కొమురవెల్లి మల్లన్న జాతరకు వస్తున్నటువంటి భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, అది చాలా ముఖ్యమైనది. సో భక్తులందరికీ మళ్ళొకసారి చెప్తున్నా, నెంబర్ వన్ పాయింట్, ఈ జాతర సమయంలో ప్రతి ఆదివారం రోజు కొమురవెల్లికి రావాల్సిన భక్తులు ఎవరు కూడా వ్యాపార పరంగా కానీ కొనుగోలు పరంగా కానీ మీకు ఇబ్బంది లేకుండా ఉండడానికి మీరు ఖచ్చితంగా డబ్బుల్ని తీసుకొనే రండి. యూపీఐని, ఫోన్పేని, గూగుల్ పేని నమ్మి రావద్దు. ఎందుకు అంటే ఇక్కడ సిగ్నల్స్ సరిగా పనిచేయవు. సో డీసీ మనం భక్తితో భగవంతుడి దగ్గరికి వస్తున్నాం అంటే మనకంటూ ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ అనేది ఉంటేనే కదా మనం Mallanna భక్తులు అనిపించుకుంటాం. అటువంటిది కారు తీసుకొచ్చి మనకు ఆల్రెడీ పార్కింగ్ ప్లేసెస్ ఉంటాయి, ఆ పార్కింగ్ ప్లేస్లలో పెట్టుకుంటే హ్యాపీగా ఉంటుంది. జనాల్ని మనం ఇబ్బంది పెట్టదు, భక్తుల్ని ఇబ్బంది పెట్టకూడదు. సో కాబట్టి పార్కింగ్ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ఇక్కడ మీకు అన్నిటికంటే గమ్మత్తైన విషయం, నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, దయచేసి భక్తులారా మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు కానీ చెప్పక తప్పని విషయం, మనం జాతరకు వస్తున్నప్పుడు మన వస్తువులు ఎంత ఇంపార్టెంటో మన పిల్లలు కూడా అంత ఇంపార్టెంట్ కదా. పిల్లల్ని మర్చిపోతారు అందరూ. ఒక్కరొకరు పిల్లలు లేకపోతే పిల్లలు కావాలనే Mallanna దగ్గరకు వచ్చి కోరుకుంటుంటే మీరు కన్న పిల్లల్ని జాతర వదిలేసి తిరగడం ఏందో నాకైతే ఏం అర్థం కాలేదు. మీకు నిర్లక్ష్యమా లేకపోతే ఏంది అనేది నాకు కూడా ఏం అర్థం కాలేదు. దయచేసి మీ పిల్లల విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. సో దేవస్థానం వారు మీకు పదే పదే చెప్తుంటారు, మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి, పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి, దొంగల విషయంలో జాగ్రత్తగా ఉండండి అని పదే పదే చెప్తుంటారు. మీ ముల్లే మూటే జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. సో కాబట్టి దయచేసి ఈసారి ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు, బయలుదేరి వచ్చేటప్పుడే ఫస్ట్ మీ పిల్లల్ని ఎక్కడ ఉంచాలి, మీ వస్తువులు ఎక్కడ ఉంచుకోవాలి, మీ తరఫు నుంచి ఉన్న వ్యక్తి జాగ్రత్తలు, తగిన జాగ్రత్తలు మనం తీసుకోకుండా అగో కొమురవెల్లి మల్లన్న గుడి పోతే గట్లయింది గిట్లయింది అని మాత్రం దయచేసి అనొద్దు. సో ఇదొక ముఖ్యమైన జాగ్రత్త మీరు తీసుకోవాల్సిందిగా Kamala Arts మీకు చేతులెత్తి మరీ సవినయంగా నమస్కారం చేస్తూ వినయంగా కోరుకుంటుంది. అర్థం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాము. చలో, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జాతరలో జరిగేటువంటి రకరకాల ముచ్చట్లన్నీ ఎప్పటికప్పుడు మీకు అద్భుతంగా ఎవరికీ తెలియని విషయాల్ని మీకు తెలియజేయడానికే మేము ఉన్నది. చాలా కోటిమైల కొమురవెల్లి మల్లన్న bandari గడ్డకు వెళ్ళి bandariని సాధించి తీసుకొని వచ్చేటప్పుడు సత్యంగల తల్లి renuka yellammaకి బండారితో పాటు గాజులని ఆమెకి ముత్తైదుతనానికి ప్రతిరూపంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి కొమురవెల్లికి వచ్చి ఎవరైనా గాజులు కనుక తీసుకొని పోయి పక్క వాళ్ళకి, ఇంటి పక్క వాళ్ళకి, Mallanna దేనికి ఫేమస్ అంటే దాన ధర్మాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ పక్కనే Mallanna స్వామి ఇలా ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఏ క్షణం మీకు నడుస్తుంటే ఒక ముళ్ళు గుచ్చుకోనంత ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్త చూస్తాడు. దాన ధర్మాలు చేసేవాళ్ళంటే Mallannaకు బాగా ఇష్టం. కాబట్టి కొమురవెల్లికి వచ్చినప్పుడు మీరు సాధ్యమైతే అనేక గిఫ్ట్లతో పాటు కుంకుమ భరణీలు, గాజులు వాటన్నిటిని మీరు ఇతరులకు గిఫ్ట్గా ఇస్తే మీకు మంచి జరుగుతుంది. సో అందరికీ మంచి జరుగుతుంది. సంవత్సరంలో జరుగుతున్నటువంటి Mallanna జాతరలో ధూమ్ ధామ్ ఖతర్నాక్ ముచ్చట ఉంది. కానీ ఒక చిన్న ప్రాబ్లం మనకుంది. అంటే పెద్ద ప్రాబ్లం కూడా కాదు, Mallanna మాయ ముందు ఏది పెద్ద విషయం కాదు. సో ఫస్ట్ వేవ్ కరోనా అనేది వచ్చినప్పుడు మొత్తం గుడి బంద్ చేసినప్పుడు కూడా రావద్దు నాయన అంటే కూడా భక్తులు కరోనాని లెక్క చేయకుండా వచ్చి నిలబడ్డారు, భక్తిని చాటుకున్నారు, Mallanna రక్షించుకున్నాడు. ఎవరికి ఇంతవరకు Mallanna దగ్గరికి వచ్చి కూడా ఇట్లా జరిగిందన్న రిపోర్టింగ్ లేదు. That is Mallanna, that is Bandari మహిమ. అయినా సరే మనం తగు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం మన మీద ఉంటుంది కాబట్టి, మన బాధ్యత మనకు ఉంది కాబట్టి, గాలిలో దీపం పెట్టి దేవుడు అనడం తెలివిలేని తనం కాబట్టి దయచేసి సాధ్యమైతే మాస్క్ అనేది ఖచ్చితంగా వాడండి, వాడండి. మీరు బాగుండండి, ఇతరులను బాగుపరచండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జాతర మీతో పాటు మనందరం కలిసి కిరాక్ ఎంజాయ్ చేద్దాం. జస్ట్ మాస్క్ పెట్టుకోండి బస్, గంతే. ఇదొక ముఖ్యమైన విషయం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గత సంవత్సరంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనాయి, దయచేసి వాటిని మాకు కామెంట్ రూపంలో కనుక తెలియజేసినట్లయితే సో we ఇవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా దేవస్థానం వారు ఎప్పుడు భక్తులకు సేవ చేయడానికి సిద్ధంగానే ఉంటారు. కాబట్టి మీ ప్రాబ్లమ్స్ దేవస్థానం వారికి తెలియాలంటే దయచేసి Kamala Artsలో కామెంట్ రూపంలో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో చెప్పండి. సో సర్వదా మీ ప్రేమాభిమానాలు కోరుకుంటూ Sri Kamala Arts, Komuravelli Srinivas. నమస్తే. జై Mallanna, జై danakota maisamma.